Hi friends, welcome to my channel. Nakshatra birthday పార్టీలో నక్షత్ర మినిస్టర్ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది. ఆ తర్వాత కేక్ కట్ చేయడానికి రెడీ అవుతూ ఉంటుంది. ఇక టెన్షన్ పడుతున్న భూమి దగ్గరికి కృష్ణప్రసాద్ వచ్చి ఏమైందమ్మా అని అడుగుతుండగా, ఆయన నాకు కేక్ తినిపిస్తానన్నారు మామయ్య అని భూమి టెన్షన్గా చెప్తూ ఉంటుంది. తినిపిస్తే తినేయి అని కృష్ణప్రసాద్ అంటూ ఉండగా, ఆయన నాకు కేక్ తినిపిస్తే నాన్న ఊరుకుంటారా అని భూమి అంటూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక కేక్ కట్ చేసే టైం రానే వచ్చేస్తుంది. ఇక నక్షత్ర గగన్ని చూస్తూ పెట్టిన కండిషన్ కళ్ళతోనే చెప్తూ ఉంటుంది. నువ్వు నాకు కేక్ కట్ చేసి తినిపించాలి అన్న కండిషన్ని నక్షత్ర గగన్కి గుర్తు చేస్తూ ఉంటుంది. ఇక కేక్ కట్ చేయబోతూ ఉండగా మినిస్టర్ గగన్ని, గగన్ అక్కడే ఉన్నావేంటి, ఇలా రా అని దగ్గరగా పిలుస్తూ ఉంటాడు. ఇక అది చూసి కాస్త చిరాకు ఫీల్ అవుతాడు శరత్చంద్ర. దూరంగా ఉన్న భూమిని కూడా చూసి శరత్చంద్ర, అమ్మా భూమి అక్కడున్నావేంటి, వచ్చి నక్షత్ర పక్కన నిలబడు అనగానే ఈసారి అపూర్వ నక్షత్ర ఇద్దరు చిరాకుగా ఫీల్ అవుతూ ఉంటారు. భూమి వచ్చి నక్షత్ర పక్కనే నిలబడుతుంది. ఇక అందరూ క్లాప్స్ కొడుతూ ఉండగా నక్షత్ర కేక్ కట్ చేసి కేక్ పీస్ని చేతిలో పట్టుకొని గగన్ వైపు చూస్తుండగా భూమి గగన్ ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటారు. అసలు గగన్ ఎలా భూమికి తినిపిస్తాడో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.